హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Godari అబ్బాయి గోదారమ్మాయి. నేను మీకు ఈరోజు ఒక విషయం పంచుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే, ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత మనం వాళ్ళు పలకరించడానికి వెళ్తూ ఉంటాం ఇంటికి, బాబును పాపను చూడడానికి, అలాగే అమ్మాయి ఎలా ఉందని చూడడానికి. అలా వెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని కించపరిచేలా మాట్లాడడం కానీ, అంటే మీరు తప్పుగా అని మాట్లాడరు, అంటే ఏంటమ్మా అలా అయిపోయావనో, లేకపోతే లావు అయిపోయావనో, సన్నంగా ఉన్నావనో, నల్లగా అయిపోయావనో, మచ్చలు వచ్చేసాయనో, లేకపోతే బేబీ ముఖ్యంగా తన కోసం ఏం మాట్లాడినా తల్లి ఏం బాధపడదు, కానీ బేబీ బేబీ ఏంటి ఇలా ఉంది, బేబీ అలా ఉంది, సరిగ్గా పాలు అవ్వట్లేదా, పాలు ఇవ్వట్లేదా, అలాంటి మాటలు మాట్లాడకండి. ఎందుకంటే ఆల్రెడీ ఆ అమ్మాయి చాలా అలసిపోయి ఉంటుంది. ఒక పక్క డెలివరీ అవి, నార్మల్ డెలివరీ అవ్వనివ్వండి, అది సిజేరియన్ అవ్వనివ్వండి, ఏదన్నా కానీ అలసిపోయి ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఇంకా ఓదార్పు ఇవ్వాలి, ఇంకా తనకు సపోర్ట్గా ఉండాలి. అంతేగాని ఇలా తప్పు తప్పుగా మాట్లాడి, బేబీ కోసం కూడా మాట్లాడి, కలర్ కోసం కానీ, ఇంకా పర్సనాలిటీ కోసం కానీ, దేనికోసం మన అమ్మాయితో ఒకలాగా అబ్బాయితో ఒకలాగా మాట్లాడి దాన్ని బాధ పెట్టకండి. ఎందుకంటే ఆల్రెడీ న్యూ బోర్న్ బేబీస్ అంటే ఎంత టార్చర్ ఉంటుందో పడే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. అది మదర్కే ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది. ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ మదర్ని పట్టుకుని వదలరు. అది కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే ఇంకా దారుణంగా ఉంటుంది. తనకు తెలియదు ఎలా హ్యాండిల్ చేయాలి బేబీని అని, అది కూడా ఇంకా ప్రాబ్లంగా ఉంటుంది. కొంచెం సెకండ్ డెలివరీ అయినా కానీ ఫస్ట్ బేబీని చూసుకుంటూ ఇటు సెకండ్ బేబీని చూసుకోవాలంటే ఆ మదర్కే తెలుస్తుంది ఆ ఫీలింగ్ అన్నది. కాబట్టి దయచేసి అలాంటివి చేయకండి. ఎందుకంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడకండి. కావాలంటే కొంచెం హెల్ప్గా ఉండడానికి ఏమైనా ట్రై చేయండి, టిప్స్ ఏమన్నా ఇవ్వండి, అంతేగాని ఎప్పుడు కూడా రాంగ్గా అలా దయచేసి చెప్పకండి. Thank you.